తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krish Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏదైతే తాజా సమాచారం అయితే మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్తో మనకు రైతు భరోసాకు సంబంధించిన ఈరోజు ఆదివారం మనకైతే పదిహేనో తారీఖు కాబట్టి ఈరోజు రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారా లేదా మనకైతే రేపటి నుంచి రైతు భరోసా పంపిణీ చేస్తారా, మనకైతే ఈరోజు పంపిణీ చేస్తే ఎటువంటి జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది జిల్లాలలో పడుతున్నాయి, అలాగే ఎటువంటి రైతన్నుల ఖాతాల్లో జమ చేస్తున్నారు, అలాగే ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు పెట్టుబడుల సాయం కింద రైతన్నలకు లబ్ధి చేకూర్చేలాగా అలాగే పెట్టుబడుల సాయం కింద డబ్బులు అనేది ఇవ్వాల్సిందిగా మన మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఏదైతే సీఎం కేసీఆర్ గారి హయాంలో ఉన్నప్పుడు మనకైతే rythu bandhu మనకైతే ఐదు వేల ఐదు వందల రూపాయలు అనేది ఎకరానికి ఇచ్చేవారు. సో ఒకటి నుంచి మనకైతే ఇరవై ఎకరాల వరకు ఇవ్వడం అయితే జరిగింది. సో కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎకరం నుంచి ఇరు పది ఎకరాల వరకే ఎకరం చొప్పున పదిహేను వేల రూపాయలు అనేది రెండు సీజన్లు ఏదైతే ఖరీఫ్ సీజన్ అలాగే యాసంగి పంట సంబంధించిన రెండు సీజన్లు అనేది కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది రైతు భరోసా డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎన్ని జిల్లాల వారికి జమ కాబోతున్నాయి, అలాగే ఈ డబ్బులు అనేది పూర్తిగా జమ చే జమ కా జమ అయ్యేసరికి ఎంత టైం అయితే పట్టచ్చు, అలాగే ఎంత డేట్ వరకు ఏ డేట్ వరకు ఈ నెలలో జరుగుతుందా లేదంటే ఏ నెలలో వరకు అయిపోతుంది, ఏ వారం లోపు మనకి రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగా మన రైతన్నుల ఖాతాలో పడతాయి అన్న దానిపై కీలకమైన అప్డేట్స్ అనేది మీ ముందుకి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన కూడా అప్డేట్స్తో కూడా మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. అలాగే మన రాష్ట్రంలో కీలకమైన అప్డేట్స్ అనేది రెండు రోజుల్లో మూడు రోజుల్లో చాలుగానున్నాయి ఏదైతే పథకాలు. సో ఆ రెండు మూడు రోజులలో ఏదైతే చాలా పథకాలు ఉన్నాయి, అలాగే ఆ పథకాలకు సంబంధించిన ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఆ పథకాలు తీసుకోవాలంటే వర్తించాలంటే మీకు ఎటువంటి అప్డేట్స్ రూల్స్ అనేది మీకు ఉండాలి, అలాగే దానిపై కూడా చెప్తాను. సో ఈ నెలలో విడుదలయ్యే రెండు పథకాలు గురించి కూడా పూర్తి అప్డేట్ వివరాలు అనేది ఈ వీడియోలో అయితే జమ చేసి చెప్తాను మీకు. అలాగే ఎవరైతే పెన్షన్ల కోసం కొత్త పెన్షన్ల కోసం కూడా ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారికి కూడా కీలకమైన శుభవార్త అనేది రావడం అయితే జరిగింది. సో ఈ నాలుగుకు సంబంధించిన నాలుగు అప్డేట్స్ ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్, అలాగే రైతు భరోసా డబ్బులు అనేది ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు, మనకు సంబంధించిన ఈ నెలలో రెండు పథకాలు ఎండింగ్ లోపు మనకైతే చాలా అవకాశాలు ఉన్నాయి. సో ఆ పథకాలు ఏంటి, మనకైతే ఏ తేదీ నుంచి జమ కాబోతున్నాయి డబ్బులు అనే దానిపై మీ ముందుకి మంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ నాలుగు ఉన్నాయి కాబట్టి న్యూస్ అప్డేట్స్ ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతి అప్డేట్ అనేది అర్థమవుతుంది. మనకైతే రైతు భరోసా నుంచి మనకైతే పెన్షన్లు ఇచ్చేదాకా ప్రతి అప్డేట్ అనేది మీకు కరెక్ట్గా అర్థం కావాలంటే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూస్తూ మన ఛానల్ని ఎవరైనా ఇప్పుడే మొదటిసారిగా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకున్న తర్వాత ఒకసారి వీడియోని అయితే లైక్ చేసినట్టయితే మీలాంటి తెలియని వారికి కూడా మీరు లైక్ చేయడం ద్వారా వాళ్ళకైతే వీడియోని అయితే వెళ్తుంది. సో ఛానల్ని అయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ మనం కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది తెలుసుకుందాం. సో ఏదైతే పెన్షన్లకు సంబంధించిన మనకైతే ఇక్కడ చూసినట్టయితే గత ప్రభుత్వ హయాంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుతామని మంత్రి సీతక్క అర్హులకే పెన్షన్ అనేది అందజేస్తామని అయితే అనడం అయితే జరిగింది. అలాగే సంక్షేమ ఫలాలు అవసరమైన వారికే దక్కేలా కఠిన చర్యలు కూడా తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుంటాం, మానవీయ కోణంలో తమ పాలన సాగిస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయడంతో పాటు పాత పెన్షన్లు కూడా లబ్ధిదారుల ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కానీ ఇంకా మనకైతే ఇక్కడ చూసినట్టయితే రైతు భరోసా ఎన్ని ఎకరాల లోపు, సో రైతు భరోసా కోసం మనకైతే ఏదైతే రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడంతో పాటుగా తెలంగాణ రైతు భరోసా ఎప్పుడని రైతులందరూ ఎదురు చూస్తున్నారు. సో తెలంగాణ గత ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రూపాయలు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో విధి విధానాలపై ప్రజాభిప్రాయ సేకరణ చేసింది. మేధావుల సూచనలతో పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. నాన్ అగ్రికల్చర్ ల్యాండింగ్స్ ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వకూడదని నిర్ణయించినట్లు సమాచారం. దీనిపై మరో ఇరవై రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ ఇక్కడ చూస్తున్నట్టయితే రైతు భరోసా ఎప్పుడు, సో చాలామంది చూస్తున్న వెతుకుతున్న ఆన్సర్ కోసం మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది ఏ తేదీ నాడు జమ అవుతున్నాయి. అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. రైతు భరోసాపై మంత్రి తుమ్మల కీలక ప్రకటన. ఈసారి పంట వేసిన తెలంగాణ ఈసారి పంట వేసిన రైతులకు rythu భరోసా అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులందరికీ ఈ నెలాఖరులోపు చెల్లిస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. కాగా రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతల్లో ఏడాదికి పదిహేను వేల రూపాయలు మనకైతే నెలాఖరులోగానైతే జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీకు కీలకమైన అప్డేట్ చూసినట్టయితే ఈ రైతు భరోసా డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ కాగానే ఈ రైతు భరోసా డబ్బులు అనేది దాని నెక్స్ట్ రోజు నుంచే రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేసే ప్రక్రియలో అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. సో ఎందుకే రైతులకు పెట్టుబడుల సాయం కింద ఇవ్వాలి కాబట్టి ఈ పెట్టుబడుల సాయం కింద రైతన్నలకు మనకు ఏదైతే జూలై నెలలో జూన్ నెలల్లోనే ఈ డబ్బులు అనేది రైతన్నల ఖాతాలో జమ చేయాలి. కానీ రైతు రుణమాఫీ డబ్బులు పంచడంతో ఇదైతే లేట్ అయిందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే రెండు సీజన్లు ఈసారి ఒకేసారి ఇస్తున్నారు కాబట్టి కూడా మా ఎండ్ ఆఫ్ the month అనేది అంటే ఈ సీజన్ సంబంధించిన మిడిల్ సీజన్లో ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే ఆలోచనతో ఉందంట. సో ఈ సెప్టెంబర్ చివరి వారం లే లోపు లేదా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు లోపు మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రెండు సీజన్లో కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది మన రైతన్నుల ఖాతాలో జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రభుత్వంలో ఈ సెప్టెంబర్ నెల ఎల్లుండి నుంచి మనకైతే ఏదైతే ఎల్లుండి నుంచి సెప్టెంబర్ పదిహేడు నుంచి రేషన్ కార్డు అంటే మనకైతే కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటుగా దానికి సంబంధించిన సన్న బియ్యం జనవరి నుంచి విడుదల చేసేలాగా కొత్త రేషన్ కార్డులు ప్రజాపాలన నిర్వహించి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ కొత్త పెన్షన్ల కోసం కూడా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ కొత్త పెన్షన్లు అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో కొత్త పెన్షన్లు పెంచడంతో పాటుగా పెన్షన్ల పెంపు కూడా ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకుర్రో అటువంటి వారికి పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇవ్వడంతో సహా పెం పెంపు పెన్షన్ పెన్షన్ల పెంపు కూడా ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగింది. మహిళలకు ఇరవై ఐదు వందలు, అలాగే ఇప్పటి వరకు రెండు వేల రూపాయలు తీసుకున్న వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకున్న వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బులతో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని అయితే ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇక నేరుగా ఈ పెన్షన్ డబ్బులు కానీ, రైతు రుణమాఫీ డబ్బులు కానీ, రైతు భరోసా డబ్బులు కానీ నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే సో ఖచ్చితంగా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాల్సిందిగానైతే చెప్పడం అయితే జరిగింది అధికారులు. అలాగే ఎవరి ఖాతాకి ఎటువంటి రైతన్న ఖాతాకి ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ అప్డేట్ అనేది ఉంటుందో సో ఖచ్చితంగా వారికి మాత్రమే నేరుగా ఖాతాలోనైతే ఈ డబ్బులు పడేలాగానైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. సో ఎందుకంటే ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రతి పైసా సెక్యూరిటీగా అర్హులకు మాత్రమే డబ్బులు అనేది వర్తించేలా ఉపయోగపడేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆలోచనతో ముందుకైతే రావడం అయితే జరిగింది. సో సెప్టెంబర్ చివరి వారంలోపు మనకైతే కొత్త పెన్షన్తో పాటు రైతు భరోసా డబ్బులు అలాగే రైతు రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టి వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.